సినిమాలని ఒకసారి పక్కన పెట్టేద్దాం.
హ్మ్.
సినిమాల్లో మనకి రాముడు చాలా పెద్దవాడు, సీతాదేవి కూడా కాస్త ఇరవై పద్దెనిమిది ఇరవై ఏళ్ల కన్యలాగా కనపడుతుంది.
హ్మ్. హ్మ్. అవునమ్మా.
కానీ కాదు, వివాహ సమయానికి జస్ట్ పన్నెండేళ్ళు శివధనుస్సు విరిచినప్పుడు రాముడికి పన్నెండు దాటాయి అంతే.
హ్మ్. ఆ!
ఊన షోడశ వర్ష అంటాడు, పదహారేళ్ల కన్నా తక్కువవాడు అని.
ఓకే.
పదహారేళ్ల కన్నా తక్కువవాడంటే పదిహేను ఏళ్ళేమో అనుకుంటాం, కాదు.
హ్మ్.
ఎందుకంటే పదహారేళ్ళు అయ్యాక తనంతట తనకు వ్యక్తిత్వం వస్తుంది గనక పిల్ల అబ్బాయి మాట తండ్రి వినాలి, పదహారేళ్లలోపు తండ్రి మాట కొడుకు వినాలి.
హ్మ్.
అందుకు ఇంకా వయసు రాలేదని దశరథుడు చెప్తాడు.
ఓకే. హ్మ్.
తర్వాత సీతాదేవి చెప్తుంది వీళ్ళ వయస్సుల గురించి, అంటే పన్నెండు ప్లస్ ఉన్నాడు, సీతాదేవి ఆరేళ్ళు.
ఓకే. ఓకే. ఆ!
అది వాళ్ళకి వివాహమైనటువంటి సమయం. అందుకే సినిమాని పక్కకు పెట్టమని చెప్పా.
చాలా చిన్న వయసమ్మా. హ్మ్. హ్మ్.
అలా అయి అత్తవారింటికి వచ్చింది.
హ్మ్.
ఇక్కడ మళ్ళీ గుర్తుంచుకోవాల్సిన విషయం ఏమిటంటే, అత్తవారింటికి వచ్చారు అంటే కాపురం చేశారని కాదు అర్థం.
హ్మ్.
వాళ్ళకి యుక్త వయసు వచ్చేదాకా అత్తవారింట్లో అలవాటు పడిపోతారు, ఈ ఇంటి పద్ధతులకు అలవాటు పడతారు.
ఓకే.
ఇంకా మా పుట్టింట్లో అని సాగదీసే అవకాశం లేదు.
హ్మ్.
మా అమ్మ అయితే అని చెప్పి అత్తగారిని ఎదిరించే అవకాశం లేదు.
అవును.
ఇక్కడ పద్ధతులకే ఇక్కడికే చాలా చక్కగా అలవాటు పడిపోవడం జరుగుతుంది.
అలవాటు పడిపోతారు.